నేను బ్యాగ్ ఓపెన్ చేయలే వచ్చినప్పుడు నుంచి నలభై ఏడు ఏళ్ళు అయింది ఉండబట్టి ఎప్పుడే కానీ ఈ రికార్డు మా పొరపాటు ఎప్పుడూ జరగలేదు కాకపోతే ఇది పూర్వకంగా చేసినారు ఇది ఇది ఏం ఎట్లా చేస్తారు మాకు తెలియదు మీడియా మాకు ఎవరు అంటే విద్యా సంస్థలు ఎవరు చేసినారో ఇంకోటి చేసినారో ఏం చేసినారో తెలీదు మా నాయకుండి అతను డెబ్బై ఏడు ఏంటో అతను అట్లా చెప్పు కానీ పాల్పడినడు కాదు ఎవరి అడగండి ఎన్ని సంఘాలి చెప్పినా అదే చెప్తారు ఎన్నో మీటింగ్స్ జరిగాయి మా దగ్గర స్కూల్లో అన్ని సంఘాల మీటింగులు మా దాంట్లో జరిగినాయి ఏ సంఘం నాయకుడు మా ఆయన గురించి మంచిగానే చెప్తారు కానీ ఒక్క పొరపాటు కూడా ఇది జరిగింది ఇట్లా జరుగుతా అంటే అనేది లేదు ఎప్పుడైనా పిల్లలు పిల్లలు కొట్లాడుకుంటే అదేమన్నా అప్పుడు జయించారు కానీ ఇట్లా విషయాలు ఎప్పుడే కానీ ఉన్నాయి అనుమానాలు మాకు అది అందరు నేను చెప్తాను మళ్ళీ మీడియా ముందు నేను పేరు అనుమానాలు ఉన్నాయి పెద్ద నలభై ఏడైందండి చాలా మంది ఎంతో మంది బాగా ఎగిన వాళ్ళు ఉన్నారు ఎప్పుడు ఒక ఏ ఆడపిల్లలు కానీ ఎవరైనా కానీ ఏ ఇష్యూ ఎప్పుడు రాలేదు ఎప్పుడైనా గొడవలు కానీ ఏదైనా వీధి కానీ అది తప్ప మాకు ఎప్పుడు రాలేదు ఆయన వైపు మీరే తెలుసు ఎనభై అవుతాయో ఈ టైంలో ఆయనకి ఎక్కి దిగడానికి కూడా చాలా కష్టం ఉంది ఈ టైంలో ఆయన ఆ మీద అబంధం వేస్తే ఒకసారి మీరే ఆలోచించండి డబ్బుల కోసమే చేస్తున్నారండి ఎవరో ఇది చేస్తున్నారు మాకు మేము అంత కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇట్లాంటి దిగజారి పనులు ఎప్పుడు చేయలేదు ఏదైనా కానీ డబ్బుల విషయాలు ఏమైనా ఉంటే కూడా గొడవలు కానీ ఏదైనా కానీ ఉంటుంది తప్ప ఎప్పుడే కానీ ఇది ఆయన వయసు చూసి కూడా మీరు మాట్లాడాలి కానీ ఆయన గౌడు దానికి కూడా ముందు నింది కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి మేము అనుకుంటాం విచారించండి కానీ ఇక్కడ ఉన్న పాత స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ మీరు పోయి విచారించండి ఎక్సైటెడ్ టీచర్స్ని కానీ ఎవరైనా కానీ ఎంక్వైరీ చేయండి మీరందరూ అందరు ఎంక్వైర్ చేయాలి ఆయన ఎట్లాంటి వాడు ఇన్నేళ్ళు లేని ఇప్పుడే ఎందుకు వస్తుంది మీరు కూడా ఒకసారి మీరు క్వశ్చన్ అరువు నష్టం దావేస్తా మన నిజం కంటే ఇన్నేళ్ళు లేని ఇప్పుడు ఎందుకు వస్తుంది మీరే చెప్పండి అంత వయసు వచ్చింది సంస్థ పెట్టేస్తా ఫార్టీ సెవెన్ ఇయర్స్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ అయిందండి ఇంతవరకు మాకు ఏ ఇష్యూ లేదు ఎప్పుడైనా ఏమైనా ఆఫీసు గొడవలు అట్లా పిల్లలు కొట్లాట అంత ఉంది కానీ ఎప్పుడు ఇష్యూ లేదు మీరు కూడా ఆయన వైఫ్ చూసి మీరు కూడా మాట్లాడవచ్చు కదండి ఏనవయ్యేలేదు ఆయనకి పైకి ఎక్కి కూడా దిగలేడు ఆయన ఈ వైఫ్లో కూడా ఆయనకి ఎన్ని ఇంతలో అవసరం చెప్పండి మీరు ఎప్పుడు ఇప్పుడు అంతా ఇదంతా కుట్ర అండి నాకు

మా మీద ఏదో నింది చేశారు ఈ పని చేయాలనుకుంటే ఎన్నో ఏళ్ళ కింద చేయలేదు కానీ అలా చేసే ఉద్దేశం లేదు అలాంటి టీచర్ని కూడా ఎంకరేజ్ చేసేవాడు కాదు ఏ సన్న ఇష్యూ వచ్చినా కూడా టీచర్ అలాంటి వాళ్ళ టీచర్స్ డిస్మస్ చేసారు అప్పుడు అలికేషన్ చేశారు మా మీద నలభై ఏడు అని ఆయన దగ్గర వందల టీచర్లు రెండు వందల మంది టీచర్లు కూడా శాలరీ తీసుకునేవాళ్ళు మా దగ్గర మూడు వేల ఆరు వందల మంది మా స్ట్రెంత్ అండి ఏ విద్యార్థికి అన్యాయం జరిగింది ఈరోజు ఈ స్ట్రెంత్ లేని సమయంలో మా స్కూల్ని అమ్మమని కొందరు ప్రెజర్ చేశారు ఆ ఉద్దేశంలో బాగానే ఇలా పరుగు తీస్తే వాళ్ళు ఏదో అమ్మిపోతారనే ఉద్దేశం కూడా ఉండొచ్చు అని నా అభిప్రాయం మీ పేరు నా పేరు రాజేంద్ర గౌడండి ఆంజనేయ సార్ రమ్మనుకుంటుంది